అందరికీ నమస్తే అండి. విశాఖపట్నం ఆల్రెడీ అభివృద్ధి చెందిన సిటీ. అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ నార్మల్గానే ఉంటుంది, తక్కువగానే ఉంటుంది, యావరేజ్గా ఉంటుంది. అండ్ ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే అక్కడ వచ్చి ఉండొచ్చు. సో విశాఖ కేంద్రంగా, విశాఖను ఆర్థిక కేంద్రంగా మార్చడానికి ప్రభుత్వం కొన్ని ప్రణాళికలు రచిస్తూనే ఉంది. ఒకవైపు రాయలసీమనేమో ఎలక్ట్రానిక్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా మార్చడానికి, అమరావతినేమో అన్ని రకాలుగాను సెంట్రల్గా కనెక్ట్ చేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి, విశాఖపట్నాన్నేమో ఈ IT and electronics రంగంలో అగ్రగామిగా తీర్చిదిద్దడానికి, అన్నిటికీ మించి విశాఖపట్నం దేశంలో ముంబైతో పోటీ పడేలాగా, అంటే ఆర్థికంగా ఆర్థిక శక్తిగా పురోగతి సాధించేలాగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసింది ప్రభుత్వం. ఇదంతా ప్రస్తుతానికి ఆన్ పేపర్ ఉంది. అంటే నేను ఇదేదో సాకారం అయిపోతుంది లేదా అదిగదిగో అని ఊరిస్తున్నట్టు నేను చెప్పను, కానీ చాలా ప్రాక్టికల్గానే చెప్తాను. 7 సంవత్సరాల్లో ఇలా చేయాలి, విశాఖ నగరాన్ని ఈ స్థాయిలో చేయాలి అని ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించింది. దాన్ని అధికారులు సీఎం గారికి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి చూపించారు. 7 ఏళ్లలో విశాఖపట్నంలో మనకి అవకాశాలు ఉన్నాయి, ఇలా చేయొచ్చు, దీనివలన విశాఖ నగరం ఇలా మారుద్ది, సుమారుగా $130 బిలియన్ సామర్థ్యం, ఉత్పత్తి సామర్థ్యం విశాఖపట్నానికి సొంతమవుద్ది. 24 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయంట. అంటే వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు ఇంప్లిమెంట్ చేస్తే అందుకు అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో వాళ్ళు చెప్తుంది అంటే వాళ్ళు రెడీ చేసుకున్నది ఏంటంటే, విశాఖపట్నం చుట్టుపక్కల అంటే శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి, మన్యం ఈ జిల్లాలన్నీ కలిపి ఒక ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేలాగా సెంట్రల్గా కనెక్ట్ చేస్తారనమాట. ఆల్రెడీ చూడండి, విశాఖపట్నం నుంచి మూలపేట పోర్టు వరకు రోడ్డు అన్నారు కదా, అంటే లాజిస్టిక్స్ పరంగా, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కోస్టల్ ఏరియాలో ఒక రోడ్డు ఉంటుంది. సో దీన్ని అలాగే ఈ చుట్టూ 1,00,000 ఎకరాలు ల్యాండ్ గుర్తించారు, ఎవరైనా పరిశ్రమలు పెట్టాలంటే అనువుగా. ఆల్రెడీ విశాఖపట్నంలో IT సెక్టార్లో డెవలప్ చేయడానికి టీసీఎస్, గూగుల్ అండ్ వాళ్ళెవరు అదానీ డేటా సెంటర్ వాళ్ళకి, అలాగే మైక్రోసాఫ్ట్కి, అంటే ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు విశాఖపట్నానికి రావడానికి వాళ్ళకి ఆల్రెడీ భూములు కేటాయించారు. సో వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. మేబీ ఇంకొక సంవత్సరం, సంవత్సరంన్నరలో కొన్ని డేటా సెంటర్లు రాబోతున్నాయి. గూగుల్ డేటా సెంటర్ రాబోతోంది అండ్ అదానీ డేటా సెంటర్ రాబోతోంది అండ్ టీసీఎస్ కూడా అక్కడ కేంద్రంగా 10,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. సో అక్కడ ఇంకా అదనంగా విశాఖ రీజియన్లో $49 బిలియన్ జీడిపి నమోదవుతోంది ప్రస్తుతానికి, యాజ్ ఆఫ్ టుడే $49 బిలియన్. దీన్ని $130 బిలియన్ తీసుకువెళ్ళడానికి ఒక 7 ఏళ్ళు పడుతోంది. 2032 నాటికి ఇది సాధ్యమవుతుంది అని అధికారులు గుర్తించారు.
అలాగే ఇక్కడ ప్రస్తుతం ఒక 2.5 లక్షల మంది వరకు పనిచేస్తున్నారు, రకరకాల ఉద్యోగాలు, రకరకాల అవకాశాలు. సో దీన్ని 20 నుంచి 24 లక్షల ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది అని కూడా ప్రభుత్వం ఒక లక్ష్యాన్ని, టార్గెట్, ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించారు. దానికి ఏంటంటే వీళ్ళు ఎంచుకున్న మార్గం 6 పోర్టులు, అటు శ్రీకాకుళం నుంచి ఇటు తూర్పుగోదావరి, కాకినాడ ఈ మొత్తం కేంద్రంగా విశాఖ రీజియన్గా మార్చి 6 పోర్టులు ఏర్పాటు చేయాలని, 7 మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, 17 మేజర్ అగ్రికల్చర్ ఫీల్డ్స్ అంటే వ్యవసాయ క్షేత్రాలు రూపొందించాలని, 6 సర్వీస్ హబ్స్, అలాగే 12 పర్యాటక హబ్స్తో మొత్తం విశాఖపట్నాన్ని ఒక ఎకనామికల్ రీజియన్గా డెవలప్ చేయాలి అనేది ప్రభుత్వం ఈ యాక్షన్ ప్లాన్లో ఉందన్నమాట. దీనిలో విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్రణాళికల్లో ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే 7.5 లక్షల ఇల్లు కట్టాలి కొత్తగా, 10,000 హోటల్ రూములు అండ్ ఇన్నోవేషన్ సెంటర్లు ఒక 20 వరకు వస్తాయి. అలాగే కొత్తగా ఒక 10 కాలేజీలు, ఒక 7,000 బెడ్లతో కూడిన కొత్త హాస్పిటల్స్, అలాగే 20,000 హెక్టార్ల పరిధిలో కొత్త పరిశ్రమలు, 80 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో రకరకాల కార్యాలయాల సముదాయం, 60 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో అడిషనల్గా కొన్ని గోడౌన్స్ ఇవన్నీ కూడా ఉండాలి అని వీళ్ళు యాక్షన్ ప్లాన్లో రూపొందించారు. అలాగే మూలపేట, విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మిస్తున్నారు. వీటిని కూడా జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తారు. ఇట్లా చూస్తున్నారనమాట. అలాగే ప్రస్తుతానికి విశాఖపట్నంలో ఇప్పుడు ఎక్కువగా ఉపాధి అవకాశాలు లభిస్తున్నది మత్స్యరంగంలో, అంటే మత్స్యకారులు ప్లస్ ఆ చేపల వేటలో అనమాట. ఒక రకంగా ఈ కోస్టల్ ప్రాంతంలోనే, ఈ తీర ప్రాంతంలోనే విశాఖపట్నంలో చేపల ఉత్పత్తి ఎక్కువ. అక్కడ చేపలను పట్టి దాన్ని ఎండు చేపలుగా మార్చి ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. దేశం మొత్తం మీద చాలా మార్కెట్లకు పంపుతారనమాట ఇక్కడ. సో అదే ఇప్పుడు ప్రస్తుతానికి విశాఖపట్నానికి ఎక్కువగా ఆదాయాన్ని తీసుకొస్తుంది. సో దీంతోపాటు అదనంగా తయారీ రంగం, IT రంగం, ఎలక్ట్రానిక్స్ అన్ని రంగాల్లో కూడా విశాఖపట్నాన్ని హబ్గా మార్చొచ్చు అనేది ప్రభుత్వం ఆలోచన. దీనిలో దేశంలోని టాప్ 3 స్టీల్ పరిశ్రమలో స్టీల్ హబ్గా తీర్చిదిద్దడం, అలాగే పెట్రోకెమికల్స్, గ్యాస్ గ్రిడ్, పోర్టుల అభివృద్ధి, medtech, ship building, defence, electronic, clean tech, labour intensive manufacturing zone, ఇలా ఇవన్నీ కూడా పెట్టాలి వచ్చే 5 ఏళ్లలో అని చెప్పి చూస్తున్నారు. దీనిలో ఓన్లీ IT రంగంలోనే 4 నుంచి 5 లక్షల ఉద్యోగాల కల్పన, అలాగే తయారీ రంగంలో 7 నుంచి 8 లక్షల ఉద్యోగాల కల్పన, ఇలా ఆలోచిస్తున్నారనమాట. సో అంటే విశాఖపట్నానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ఇది ప్రభుత్వం ఆన్ పేపర్ ఒక డాక్యుమెంటేషన్ అయితే రూపొందించింది. ఒక నగరాన్ని అభివృద్ధి చేయడానికి, ఒక రీజియన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ఇంత స్థాయిలో ప్రణాళికలు రూపొందించడం గొప్ప విషయమే.
విశాఖపట్నానికి ఏమీ తక్కువ కాదు, సిటీ బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, జనసాంద్రత ఎక్కువ, ప్లస్ అక్కడ అన్ని రకాల వాళ్ళు రకరకాల ఉపాధి అవకాశాలు పొందొచ్చు, చుట్టుపక్కల చిన్నపాటి పరిశ్రమలు ఉన్నాయి. అలాగే ఆ చుట్టుపక్కల విశాఖపట్నానికి దగ్గరలోనే కొత్తగా ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ తీసుకురావాలని, అలాగే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ తీసుకురావాలని, దానికి కూడా ప్రభుత్వం ఆల్రెడీ ఎంఓయూలు కుదుర్చుకుంది, ఒప్పందాలు రెడీ అయ్యాయి, ల్యాండ్ అలాట్మెంట్ అయిపోయింది, దానికి సంబంధించి డిపిఆర్లు సిద్ధమయ్యి బ్యాక్ ఎండ్ ప్లాన్స్ అన్నీ జరుగుతున్నాయి, బ్యాక్ ఎండ్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి. సో ఇట్లా ప్రభుత్వం విశాఖపట్నం మీద, ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది అనడానికి ఇది ఈ డాక్యుమెంట్ ఒక ఉదాహరణ అనమాట. అంటే ఇది ఎప్పుడో చర్చించారు, నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఒకసారి చర్చకు వచ్చింది ఈ అంశం. అయితే ఇవన్నీ మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా మనం విశాఖపట్నంలో ఇంత అభివృద్ధి చేస్తారు ఓకే, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు ఓకే, కానీ ఉన్నదాన్ని నాశనం చేయకూడదు. ఇప్పుడు విశాఖపట్నం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారేమో, ప్రైవేటీకరణకు చకచకా అడుగులు పడుతున్నాయని అక్కడ కార్మికులు ఆందోళన చెందుతూనే ఉన్నారు. గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ విషయంలో కేంద్రం దాగుడు మూతలు ఆడుతోంది. మన రాష్ట్రంలో ఉన్న పొలిటీషియన్స్ కూడా దాగుడు మూతలు ఆడుతున్నారు. అసలు ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. జరగదు అని వీళ్ళు చెప్తున్నారు, కానీ బ్యాక్ ఎండ్లో ఒక్కొక్క విభాగాన్ని ఒక్కో విభాగాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారనమాట. సో జరగదు అని చెప్పిన వాళ్ళు ఎందుకు ప్రైవేట్కి ఇస్తున్నారు? ముందు వైపు నుంచేమో డబ్బులు ఇస్తున్నారు, మేము ప్యాకేజీ ఇచ్చాము ప్యాకేజీ ఇచ్చాము దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. వెనక వైపు నుంచేమో ఒక్కొక్క భాగాన్ని ఒక్కో భాగాన్ని ముక్క ముక్కలుగా నరికేసి ప్లాంట్ని ఒక్కో భాగాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మరి అది అన్యాయమా కదా? సో విశాఖపట్నాన్ని ఇంతగా అభివృద్ధి చేయాలని కృతనిశ్చయంతో ఉన్న ప్రభుత్వం, ఇంత యాక్షన్ ప్లాన్ రూపొందించిన ప్రభుత్వం, ఇన్ని పరిశ్రమలను తీసుకొచ్చి ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్న ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా అంతే డెడికేటెడ్గా ఉండాలి. వాళ్ళకి అవసరమైతే ముడిసరుకు ఇవ్వడంలో కావచ్చు, అవసరమైతే కొంత పెట్టుబడి సాయం ఇవ్వడంలో కావచ్చు, ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచించాలన్నమాట. Thank you.